నమస్తే అండి, నా పేరు జయరాజ్ అండి. నేను అల్వాల్ నివాసిని. సో మేము ఇక్కడ వచ్చేసి మా ఫాదర్స్ వచ్చేసి ఆ, ఇక్కడ ఆ, జొన్నబండ, అల్వాల్ జొన్నబండ దగ్గర survey number twenty two twenty త్రీలో నైన్టీన్ ఎయిటీలో మా ఫాదర్స్ మా పేరెంట్స్ కొన్నారండి. సో దీంట్లో వచ్చి survey number twenty two twenty త్రీలో వచ్చేసి one forty two flats nineteen ఎయిటీలో అప్పుడు లేఅవుట్ అయింది కాబట్టి ఆ లేఅవుట్లో మేము కూడా one of the flat owners. అందరూ మేము ఇక్కడ ఉన్న ఆ, చాలా జనాభా ఉన్నాము. సో అందరు కలిసి ఇండివిజువల్గా కొన్నాము. ఇండివిజువల్ కొన్న తర్వాత మాది ఒకటి ఆ, విఘ్నేశ్వర కాలనీ అసోసియేషన్ అనేది ఒకటి క్రియేట్ చేసాము. సో క్రియేట్ చేసిన తర్వాత టిల్ నైన్ మేము కొన్న నైన్టీన్ ఎయిటీలోనే టిల్ నైన్టీ సిక్స్ వరకు మాది ఎసాంటి అనేది డిస్టర్బెన్స్ ఏం లేకుండే. సో నైన్టీ సిక్స్ నుంచి అనేది ఇక్కడ అప్పుడు అన్డెవలప్డ్ ఏరియా. సో కాబట్టి అప్పుడు ఓవర్ మీద దీని మీద కన్ను అనేది లేకుండే. కొద్దిగా నైన్టీ సిక్స్ అయిన తర్వాత కొద్దిగా డెవలప్ అనేది వస్తున్న తర్వాత దీని మీద కన్ను వేసేసి దాని మీద మా ఉన్న లేఅవుట్ అనేది నైట్ నైట్ పీకేసేస్తారు. పీకేసిన తర్వాత మేము ఎన్నోసారి మీటింగ్ పెట్టుకొని ఇక్కడ అందరూ వచ్చేసి ప్రతి రోజు ఆఫీస్ పోయేటోళ్ళు కూడా డుమ్మా కొట్టుకొని ఇక్కడ కూ- కూర్చొని, ప్లస్ కూరగాయలు అమ్ముకోటోళ్ళు వాళ్ళు కూడా వచ్చి కూర్చొని, లేబర్ చేసుకునే వాళ్ళు కూడా వచ్చి కూర్చొని అన్ని మళ్ళీ మాది మాది కాపాడుకోవడానికి ఒక వన్ ఇయర్ దాకా మేము ప్రయత్నం చేస్తాం. కానీ ఫిర్ భీ మాకు ఎసాంటి మాకు న్యాయం దొరకలేదు. ఈవెన్ పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ చేస్తాం. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసినా కూడా అక్కడ కూడా మాకు ఎసాంటి స్పందన లేకుండే. అక్కడ స్పందన లేకున్నా కూడా మళ్ళీ మేము మా అందరు కలిసేసి కొంతమంది వన్ ఫార్టీ వన్ ఫార్టీ టూలో వచ్చేసి యాభై ఒక మంది కోర్టుకి వెళ్ళాం అన్న, ఎందుకంటే మాకు న్యాయం దొరకలేదని చెప్పి ఈవెన్ ఓనర్స్ తోటి కూడా మాట్లాడాం. మేము ఒకసారి అమ్మేసిన తర్వాత మేము దీని మీదకి రాము అని అన్నారు. సో ఇది మనకు కూడా ఆయన కూడా న్యాయం చేసిందని చెప్పేసి మేము కోర్టుకి వెళ్ళాం. కోర్టుకి వెళ్ళిన తర్వాత కోర్టులో కూడా మాకు అక్కడ కూడా మాకు అన్యాయమే జరిగింది. మేము అన్ని ప్రొడ్యూస్ చేసిన తర్వాత కూడా అన్యాయం జరిగింది. సివిల్ ఫస్ట్ రంగారెడ్డి కోర్టు వెళ్ళాం, దాని తర్వాత ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు వెళ్ళాము. ల్యాండ్ గ్రాబింగ్ కోర్టులో ఒక ఐదుగురికి వచ్చాయి. అది కూడా ఏంది, తమ సిగ్నేచర్ ఉన్నందుకు ఒక ఆ, దానివల్ల మాకు వచ్చి ఒక ఐదుగురికి ఇచ్చారు. ఒక ఐదుగురికి ఇచ్చిన తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళందరూ కంటిన్యూ అట్లనే కోర్టు కేసెస్ కంటిన్యూ అయ్యింది. దాంట్లో మళ్ళీ ఇంకో కొంతమంది తమ్ముంది సిగ్నేచర్ ఉన్నదని చెప్పేసి, ఆ, లేదు తమ్ముంది ఒకటే, ఇది ల్యాండ్ అనేది తమ్ముంది అని తమ్ముడు రాముడు, సో ఆయనదే ఉన్నది. యాక్చువల్ పట్టాదారు వచ్చేసి స- సతయ్య. ఇది వచ్చేసి ఆయన సతయ్య పేరు మీద మొత్తం survey number twenty two twenty three twenty four ఉన్నది. సో దీంట్లో వచ్చేసి ఇద్దరు అన్నదమ్ములు పార్టీషన్ చేసుకున్నారు. ఓరల్ పార్టీషన్ చేసుకొని వాళ్ళు డివైడ్ చేసుకొని వాళ్ళు వాళ్ళు అమ్ముకున్నారు. మాది వచ్చేసి ఆ, కానీ పట్టాదారు మాత్రం మొత్తం సతయ్యనే. సతయ్య వచ్చేసి ఒక ఆయనకు జీపీఏ ఇచ్చేసి, ఆయన వచ్చేసి అటికల వెంకయ్య, ఆయనకు జీపీఏ ఇచ్చిన తర్వాత ఆయన ఫ్లాటింగ్ చేసేసి, ఫ్లాటింగ్ చేసిన తర్వాత మేమందరం ఇండివిజువల్గా కొన్నాం. కొన్న తర్వాత అసోసియేషన్ అనేది అప్పుడు ఫామ్ చేసుకున్నాం. సో అది అప్పుడు డెవలప్ అవుతున్నది నైన్టీ సిక్స్లో ఆ టైంలో జర కొద్దిగా డెవలప్ అవుతున్నాయి. ఇక్కడ ఏరియా కూడా మంచి ఒక వాల్యూ అనేది వస్తున్నది. అప్పుడు అదే చూసుకొని ఆ, రాళ్ళు పీకడం ఇవన్నీ అయిపోతే అందరూ ఎంతో మంది మా అందరు బీద వాళ్ళే, అది ఏమి లో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళే వీళ్ళంతా. సో అదంతా చేసుకుంటూ కోర్టుకి వెళ్ళాము. కోర్టులో కూడా మాకు అన్యాయం జరిగింది. ల్యాండ్ గ్రాబింగ్లో కూడా అన్యాయం జరిగింది. ఒకటి ఐదుగురు ఇచ్చేసారు. దాని తర్వాత మళ్ళీ మేము హైకోర్టు కూడా పోయాం. హైకోర్టులో కూడా పెండింగే ఉన్నది, ఇంకా అక్కడ జడ్జిమెంట్ ఏం రాలేదు, అక్కడ పెండింగ్ ఉన్నది. వీళ్ళు ఏమంటారు, లే మాకు వచ్చేసింది అని చెప్పేసి వాళ్ళ కోడలు, యాక్చువల్ ఓనర్స్ ఇక్కడ ఎవరు లేరు, సో వాళ్ళ కోడలు ఉన్నారు, వాళ్ళ కోడల్ని పట్టుకొని ఇక్కడ జీపే చేసుకున్నారు. ఆ జీపే ఎట్లా చేసుకున్నారు అని చెప్పేసి ఇప్పటికే ఎంఆర్ఓ రికార్డులో కూడా లేకుండే వాళ్ళంతా అక్కడ సృష్టించుకొని అక్కడ ఎక్కించుకొని మేము కూడా ఎంఆర్ఓకి ఎన్నోసారి క్వశ్చన్ రేజ్ చేస్తాం. ఏమని, ఆమె పేరు ఎట్లా వస్తుంది, దీంట్లో వాళ్ళ మామయ్య గారిదే లేదు, వాళ్ళ పెద్ద మామయ్యది ఉన్నది, మరి ఈయనది ఎట్లా పేరు రాకుండా వీళ్ళ కోడలిది ఎట్లా వస్తుంది అని అడిగితే అక్కడ ఎవరు సమాధానం చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు కాబట్టి సమాధానం చెప్పలేరు. ఈవెన్ ఇక్కడ ఎంఆర్ఓని కూడా ఎన్నోసార్లు ప్రశ్నించాం, ఈవెన్ కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళాం. కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా రిప్రజెంట్ చేస్తే అక్కడ నుంచి ఇక్కడ ఎంఆర్ఓకి రాశారు, జిహెచ్ఎంసీ కూడా రాశారు. దీని మీద మాకు దీని మీద మాకు అంటే వివరణ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారు. కానీ వివరణ ఇవ్వమంటే ఇంతవరకు మాకు ఎక్కడ అనేది వివరణ వాళ్ళు ఎక్కడ ఇవ్వలేరు. అల్వాల్ సర్కిల్కి ఏదైతే క్వశ్చన్స్ వస్తున్నాయో వీళ్ళు జవాబు అనేది రాయాలి, కానీ ఆ జవాబు అనేది ఎక్కడి నుంచి వెళ్తలేదు. ఎందుకంటే అది అంటారు కదా, ఒకటి చక్రవ్యూహంలో లోపలికి వచ్చినది మళ్ళీ బయటకు వస్తుంది. ఆ టైంలో ఇక్కడ అల్వాల్కి అనేది అన్ని సర్కిల్స్ నుంచి వస్తున్నాయి, అంటే ఆల్ డిపార్ట్మెంట్స్ వస్తున్నాయి. కానీ సర్కిల్కి రాగానే అల్వాల్ సర్కిల్ రాగానే ఇక్కడ నుంచి బయటికి వెళ్తలేదు, ఆ విధంగా అయిపోతుంది. సో అంటే మాకు అన్యాయం జరగకుండా ఇది చేస్తున్నారు. దీని మీద ఎక్కువ మంది పొలిటికల్ వాళ్ళు కూడా ఉన్నారని మా అనుకుంటున్నాం మేము. ఎందుకంటే పొలిటికల్ మ్యాన్ పవర్, ఇప్పుడు మేము అంటే లో క్వాలిటీ లైన్ కాబట్టి మాకు పొలిటికల్ పవర్ లేదు, ప్లస్ మ్యాన్ పవర్ లేదు, మళ్ళీ ప్లస్ డబ్బు పవర్ లేదు. సో కాబట్టి మేము ఎక్కడ ఉన్నా ఉట్టి ఫిజికల్గా ఎదుర్కొంటున్నాం, కానీ దీని ప్రకారంగా డబ్బుల ప్రకారంగా మేము ఎదురు ఎదుర్కొంటాం. సో మాది ఒక వీక్నెస్ చూసుకొని వాళ్ళు ఈ విధంగా ల్యాండ్ గ్రాబింగ్ చేసేసి మొత్తం మా లేఅవుట్ తీసేసి వాళ్ళ లేఅవుట్ పెట్టుకున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళ లేఅవుట్కి అప్రూవల్ లేదండి, ఇప్పటికీ అప్రూవల్ లేదు. జిహెచ్ఎంసీ కూడా ఒక కోర్టు నుంచి కూడా ఒక కాపీ ఒక ఫైల్ కూడా వేసాం. వేస్తే దాంట్లో కూడా ఏమని మెన్షన్ చేశారు, దీనికి ఎలాంటి అప్రూవల్ లేదని చెప్పేసి చెప్పారు. మరి నీకు లేఅవుట్కే అప్రూవల్ లేనప్పుడు వాళ్ళకు ఇప్పుడు అంత పెద్ద బిల్డింగ్స్ కడుతున్నారు, కట్టినా కూడా దానికి మళ్ళీ పర్మిషన్స్ ఉందా, పర్మిషన్ లేదు. ఇక్కడ అడుగుతున్నా రెండుసార్లు వేసాము, ఒకటి ఆర్టీ యాక్ట్ వేసాము, ప్లస్ డైరెక్ట్ కోర్టు నుంచి కూడా అడిగాము. రెండిట్లో చూస్తే లేదు, మరి బిల్డింగ్స్ అయితే లేస్తున్నాయి. అంటే ఏ విధంగా లేస్తున్నాయి అది మీరు మాకు సమాధానం చెప్పాలి, న్యాయం కావాలి. ఇంతమందికి మాకు న్యాయం, ఎందుకంటే ఉట్టి కొనుక్కోలేదు కదా మేము, వాళ్ళు కూడా వాళ్ళ గోల్డ్ పెట్టుకున్న ఏదో సంపా వాళ్ళు కష్టపడి సంపాదించిందో అదే పెట్టుకొని కొన్నారు కాబట్టి వాళ్ళు ఇంత ఇన్నేళ్ళు ఫైట్ చేస్తున్నారంటే వాళ్ళు సొంతంగా ఉన్నది కాబట్టి, సొంతంగా కష్టపడి కొన్నది కాబట్టి అందుకే ఫైట్ చేస్తున్నారు. దీనికి మాకు ఏదైనా ఒక న్యాయం చేస్తారని మేము కోరుతున్నాం. ఈరోజు ఈవెన్ మేము కూడా కూడా కంప్లైంట్ చేస్తామండి. నిన్న హైడ్రా హైడ్రాకు కంప్లైంట్ చేస్తాము. సార్ కూడా చూసారు, పేపర్ అన్ని రెఫర్ చేశారు. రెఫర్ చేసేసి ఆయన కూడా దీంట్లో జెన్యున్ ఉన్నది కాబట్టి ఆయన కూడా ఇంత దూరం వచ్చాడు. ఆయన కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళని కూడా అడుగుతున్నాడు, వాళ్ళని కూడా డాక్యుమెంట్స్ ఏమన్నారు. ఎందుకంటే ఆయన కూడా ఒక క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది, ఇన్ని ఏళ్ళు మళ్ళీ మీరేం చేశారు, మరి ఓన్లీ ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వస్తున్నారని వాళ్ళు కూడా రైజ్ చేశారు. వాళ్ళ అన్ని డాక్యుమెంట్స్ సార్ డాక్యుమెంట్స్ అనేది ప్రొడ్యూస్ చేయమని సార్ కూడా చెప్పారు. ఇది మాది వచ్చేసి కోర్టు కేసు నైంటీ సిక్స్ నుంచి స్టార్ట్ అయిందండి. నైంటీ సిక్స్ అంటే ఫస్ట్ రంగారెడ్డి కోర్టులో వేసాము. రంగారెడ్డి కోర్టులో ఓన్లీ వన్ ఇయర్ నడిచింది. సో అక్కడ మాకు అక్కడ కూడా మాకు అంటే జడ్జ్మెంట్ రాలేదు. సో నెగిటివ్ జడ్జ్మెంట్ వచ్చింది. సో అక్కడ కూడా మేనేజ్ అక్కడ ఏం చేస్తారో తెలియదు వాళ్ళు. దాని తర్వాత మేము టూ థౌజండ్లో వచ్చేసి ల్యాండ్ గ్రాబింగ్ కేసులో వేసాము. అక్కడ టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ సిక్స్ వరకు మాకు అక్కడ అక్కడ వచ్చేసి ఒక ఫ- ఐదుగురికి ఆ, అంటే జడ్జిమెంట్ వచ్చింది, ప్లాట్ ఓనర్స్ వీళ్ళే పక్కా అని. ఎందుకంటే సిగ్నేచర్ అంటే తమ్ముంది సిగ్నేచర్ ఉన్నది, రాములు గారిది సిగ్నేచర్ ఉందని చెప్పి ఒకటి ఐదుగురికే వేశారు, వాళ్ళ కొడుకులు వేశారు, రాములు వాళ్ళ కొడుకులు వేశారు. సో వాళ్ళ నీ ప్రూఫ్ ఏంది అని అంటే వాళ్ళు ఇది చేశారు. అయితే ఆ, అయితే ఆ, అది వచ్చేసేసి మళ్ళీ దాని తర్వాత మళ్ళీ మాకు అక్కడ స్టాప్ అయిపోయింది. టూ థౌసండ్ సిక్స్ వరకు మాకు స్టాప్ అయింది. మళ్ళీ ఇంకా ఐదుగురే కాకుండా మాకు ఇంకా వీళ్ళందరూ కూడా ఇప్పుడు, ఎందుకంటే ఐదుగురు అనేది ఒక్క ప్లేస్లో లేరు, అంటే ఆ లేఅవుట్లో అక్కడ అక్కడ ఉన్నారు కాబట్టి ఇది ఒక ఆ, ఎక్కడ సిగ్నేచర్ చేసినా కూడా అందరికీ వర్తిస్తుంది అని చెప్పి మేము ఆ న్యాయంతో మళ్ళీ మేము హైకోర్టు పోయాం. హైకోర్టులో పోయినా కూడా మాకు అక్కడ సేమ్ అదే రిజల్ట్స్ వచ్చింది. టూ థౌసండ్ టూ థౌసండ్ ట్వెల్వ్లో వేస్తాం, టూ థౌసండ్ ట్వెల్వ్లో వేస్తాము, టూ థౌసండ్ థర్టీన్లో సేమ్ అదే ఆర్డర్ ఇచ్చారు, మళ్ళీ ఐదుగురికే ఇచ్చారు. సో ఐదుగురికి ఇచ్చినప్పుడు ఏమైందంటే మాకు ఎంఆర్ఓ వచ్చేసేసి అది ఐదు ఐదుగురికి ఇచ్చారు. ఐదుగురికి ఇచ్చిన తర్వాత ఆ ఐదుగురికి వచ్చేసి మాకు ఎంఆర్ఓ కూడా పంచనామా అనేది రిలీజ్ చేసిందండి. పంచనామా ఇది వచ్చేసి పంచనామా రిలీజ్ చేసింది. ఐదుగురికి వచ్చేసి ఐదుగురికి ఇచ్చారు. ఇది ఇది ప్లస్ ఇది ఈ ఐదుగురికి ఇచ్చారు. ఐదుగురికి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా అదే సిగ్నేచర్ అనేది ఇంకా కొంతమందికి ఉన్నాయండి. సో వాళ్ళు కూడా మళ్ళీ కోర్టులో వేసి కోర్టులో వేసారు. అది కోర్టులో వేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళ కూడా ఆ, వాళ్ళ కూడా కేసు రన్నింగ్ అవుతున్నారు. రన్నింగ్ అవుతుందనే వాళ్ళ కూడా అప్రూవల్ రావాలని చెప్పేసి వాళ్ళ కూడా గెజెట్ నోట్ గెజెట్ నోటీస్ అనేది ఇచ్చారు. ఎందుకంటే ఇది అది కూడా ఫైవ్ మెంబర్స్ ఎట్లున్నారో వీళ్ళకు కూడా అప్రూవల్ రావాలని చెప్పేసి వాళ్ళు కూడా వేస్తే వాళ్ళు కూడా మనకు అప్రూవల్ ఇచ్చేసారు. ఇది గెజెట్ నోటీస్, ఇది జ- ఇది జడ్జిమెంట్ అండి. అంటే ఇంకా నలుగురు అంటే నలుగురు అంటే ఇప్పుడు ఇది అయినా కూడా తెలిసి తెలిసి ఉన్నది కా- తెలిసి ఉన్నది కాబట్టి ఇంకా తమ్ముడు కూడా తెలిసి అన్నదమ్ములు మాకు ఒకడే కాదు ఇద్దరు కలిసి అమ్మారు కాబట్టి ఇద్దరిని మేము ప్ర- ప్రశ్నిస్తున్నాం. ఎక్కడ పోయినా ఇద్దరిని ప్ర- ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇద్దరు కలిసి అమ్మారు అమ్మారు కాబట్టి ఇద్దరే. దే- వాళ్ళు ఏమనుకో వాళ్ళు ఏమంటారంటే లేదు ఇది ఒక్కటి ఒక్కరిది అని అంటారు. ఒక్కరిది కాదు, ఎందుకంటే మీరు పట్టా అనేది అది చూడాలి. పట్టా పట్టా పాస్బుక్స్ అయితే ఉంటాయి కదా, అన్ని దొ- దొంగ సృ- సృష్టించి లేదు ఇది తమ్ముందే ఇది అన్నది అన్నట్టుగా ఆ విధంగా క్రియేట్ చేసేసి మమ్మల్ని మభ్య పెట్టేసి గవర్నమెంట్ని మభ్య పెట్టేసేసి ఈ ఈ విధంగా వాళ్ళు ఇది చేసుకున్నారు.
G P A first seventy nine G P A fair copy register office వాళ్ళ హ్యాండ్ రైటింగ్ మీద.
అప్పుడు ఆ ఆ టైంలో వాళ్ళు జీపే చేసుకున్న కాపీ అండి. అంటే మాకు జీపే చేసి ఇచ్చినాక మాకు అప్పుడు లేఅవుట్ అనేది ఆ, చేశారు. చేసిన తర్వాత ఇది కంటిన్యూ.
ఇది ఫేర్ కాపీ గవర్నమెంట్ ఎవరు చదవరు. తర్వాత.
ఈరోజు రంగనాథ్ సార్ కూడా మా సైట్కి విజిట్ చేశారండి. విజిట్ చేసే మా బాధ మా బాధలు అన్నీ చెప్పుకున్నాము సార్కి. సార్కి చెప్పుకున్న తర్వాత దీని మీద ఆ, ఏమంటారు ఎంక్వైరీ చేసేసి ఎంక్వైరీ చేసి దీని మీద చర్చించి దాని తర్వాత చేస్తాం. మేము మాకు కూడా ఒక నమ్మకం ఉన్నది, ఎందుకంటే రంగనాథ్ సార్ మీద ఆ, మాకు ఒక నమ్మకం ఉన్నది, ఇది ఎట్లయినా ఆ, మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఆశిస్తున్నామండి.
ఏం చేయలేము.
మరి ఆ లేఅవుట్ దాని మీద మరి చేసిన లేఅవుట్ మీద మళ్ళీ చేస్తే కనుక అప్పుడు మళ్ళీ కాంట్రవర్సీ అవుతుంది కదా.
కోర్టు డైరెక్షన్ తోనే మొత్తం పొజిషన్ తీసుకొని రీలేఅవుట్ చేసి
అచ్చా, కోర్టు డైరెక్షన్ పొజిషన్ తీసుకోమని ఇచ్చారా? చూద్దాం సార్, పేపర్స్ అన్ని తీసుకోండి.
దీంట్లో ఉంటుంది వీళ్ళ కాపీ
మీరు మీరు ఆ కాపీస్ అన్ని కూడా తీసుకోండి.
సార్, మీ దగ్గర నా దగ్గర రెండు సేమ్
నేనే
సార్కే చూపెడతాను నేను కూడా.
అర్థమైందండి. ఇప్పుడు మీ పేపర్లు అయినా ఆయనకి ఇస్తాం, ఆయన పేపర్లు అయినా మీకు ఇస్తాం.
మీరేం మీ పేపర్స్ ఉంది, మీ పేపర్స్ తెచ్చి ఇవ్వండి.
అందరి పేపర్
మా పేపర్స్ కాదు, మా పేపర్స్ ఇవ్వకండి, మీ పేపర్స్ ఇవ్వండి.
అంటే ఇప్పుడు మీరు నలభై ఏళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు?
వీళ్ళు వీళ్ళు ఊడిపోయింది కదా సార్.
అట్లా కాదు, ముప్పై ఏళ్ళు ఎనభై ఏళ్ళు అమ్మిన
ఏడ ఓడిపోయారు? ఎంతమంది ఓడిపోయారు?
అవును అవును
దానికి రెండు వేల పదిహేను ముప్పు. మరి అప్పుడు ఎవడు రాములు చేసింది అమ్మిందా? పెద్ద ఆయన పెద్ద కొడుకు
సత్య
సత్తే సార్.
సత్య అమ్మినాడు. రాములు ఎప్పుడైనా కంప్లైంట్ చేసినాడా?
అప్పుడు ఏం లేదు, వాళ్ళు అందరు ఎక్స్పైర్ అయిపోయింది సార్.
అంటే రాములు దాని అర్థం ఆయన రాములు కళ్ళ ముందే జరిగిందా ఇది?
ఆ, రాములు ఆ, రా- రా- రాములు కోర్టుకి ఏంది కదా సార్.
రాములు కళ్ళ రాములు వెళ్ళాడు కోర్టు, అప్పుడే వెళ్ళాడా?
ఆ, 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 అప్పుడే
రాములు చనిపోయారు సార్.
అదే
చాలా
కోర్టుకి ఎవరు వెళ్ళారు?
రా- రాములు వాళ్ళ
సార్, కోడళ్ళతో వాళ్ళతో ఇక్కడ ఉంది సార్.
సార్.
ఓనర్
ఒకటి ఇదేమి ఇక్కడ ఏమి ఇక్కడ తెలిసే కాదు కదా, మొత్తం పేపర్లు చూస్తారు.
అవునండి,
అంటే రాములు సత్తయ్య ఇద్దరు కలిసి అమ్మినారు అని అంటున్నారు.
అవును సార్.
అంటే సత్తయ్య ఏమో అతను పెద్ద పెద్ద ఆయన పెద్ద ఆయన కదా, పెద్ద ఆయన జీపీ ఆయన చేసినాడు.
అవును సార్, జీపీ ఆయన పేరు మీద సార్. అవును,
రాములు అనేవాడు తమ్ముడు తమ్ముడు అప్పుడు ఆయన కళ్ళ ముందే జరిగింది, ఆయన ఒప్పుకున్నాడు.
బిజినెస్ లో పెట్టారు సార్ ఇలా.
కొన్ని దాంట్లో ఆయన విట్నెస్ కూడా చేస్తాడు అని అంటున్నారు.
అవును,
అప్పుడు లేదు పంచాయతీ అని అంటున్నారు. ఆ తర్వాత వాళ్ళ ఎవరు వాళ్ళ కోడల
లీగల్
ఆ,
కోడలు సార్.
లీగల్ వాళ్ళు వచ్చి ఇప్పుడు టెక్నికల్ గా పార్టీషన్ ఉందని చెప్పి అంటున్నారు.
కోడ్
అవును,
చూద్దాం కోర్టు ఏం చెప్పింది, ఆ టెక్నికాలిటీస్
అది కూడా మనల్ని భయపెట్టించి చేసింది
చూడండి సార్.
నేనే చూస్తాం తప్పకుండా చూసి దాన్ని ఇప్పుడు చూద్దామమ్మా.
సార్. వాళ్ళని భయపెట్టించి బెదిరించి మమ్మల్ని బెదిరించారు సార్. ఇగో ఇందులో మా మీదనే రాయి లేవన్నారు సార్.
ల్యాండ్ గ్రాబింగ్ అరే వినడం వినడమ్మా, ల్యాండ్ గ్రాబింగ్ చేసేదాన్ని ఇట్లాంటివేనమ్మా మాకు తెలియదు.
అవును
ల్యాండ్ గ్రాబింగ్ చేసేదాన్ని ఇట్లా ఏది ఆ దారాలు ఏడ దొరుకుతాయో చూస్తారు, అవి చూస్తారు.
ఆ,
దాన్ని తప్పకుండా చెక్ చేసి ఎక్కడ మేము టైట్ చేయగలుగుతాం.
మేము చాలా గరీబోళ్ళం సార్, మమ్మల్ని చూడండి సార్, మాకు స- మాకు హెల్ప్ చేయండి సార్ మీరు ఖచ్చితంగా.
మొత్తం డాక్యుమెంట్స్
మీరేం చేస్తారు?
మేము ప్రతిసారి
మేము ప్లాట్ కొన్నాం
వీళ్ళ కంపెనీ ఏంటిది?
మీరు కొన్నారు, మీకు అమ్మింది ఎవరు?
సార్ దాంట్లో.
కంపెనీ పేరేం పేరు?
సుభాష్.
సుభాష్. సుభాష్ ఎక్కడ ఉన్నాడు?
తను ఇప్పుడు యూఎస్ లో ఉన్నారు.
సుభాష్ అమ్మినాడు.
అతను ఊరు సార్ సుభాష్ అడగండి.
ఓకే, సో రేపు ఇది టెక్నికాలిటీస్ పట్టుకొని ఒకటే. మీ పేరు ఏం పేరున్నారు?
Sampathrao
Sampath Rao. చూడండి సంపత్రావు గారు, ఒక నిమిషం, ఒక నిమిషం, మాకు తెలుసు టెక్నికల్ గా ఎలా చేస్తారు ఏంటనేది తెలుసు.
sir sir
ల్యాండ్ గ్రాబింగ్ ఎవడు భూములు కొట్టేయాలనే వాళ్ళంతా కూడా ఇదే పద్ధతులు చేస్తారు. ఇదేమి మాకు మాకు వేల కేసులు చూసాం.
sir
so మీరు కొత్తదే ఉండొచ్చు కానీ నాకు ఇది వేల కేసుల్లో ఇది ఒకటి అనమాట. అర్థమైందా? అందరు ఇదే ఎక్కడ దారాలు దొరికితే చూస్తారు. పార్టీషన్ అయిందా, సివిల్ మ్యాటర్లు ఎక్కడ ఉందా, కింద పబ్లిక్ ని ఇబ్బంది పెట్టాలని చూస్తారు కదా, దాన్ని మేము చెక్ చేస్తాం, చూస్తాం.
రైట్ సార్, ఫుల్ మేము డాక్యుమెంట్స్ పే చేస్తాం సార్.
చూసి రేపు మీరు ఒకవేళ తప్పుడు పద్ధతులతో వచ్చినారనుకోండి, రేపు సంపత్రావు కాదు ఇంకెవడున్నా అరెస్ట్ అవుతారు, అరెస్ట్ అవుతాడు, అంతా జైలుకి పోతారు. ఓకే, చూద్దాం.
Right sir, right sir.
Documents అన్ని లోతుగా చూస్తాం. చదివిన తర్వాత ఎక్కడ గ్రాప్ చేయాలని చూస్తాం చూస్తాము. కోర్టు ఏం చెప్పిందో చూస్తాం, కోర్టు చెప్పింది ఏంటి, జరిగింది ఏంటి, చట్టం ఏం చెప్పిందో అన్ని లోతుగా చూస్తాం. చూసి దాన్ని బట్టి యాక్షన్ చేస్తాం. అట్లా పై పైన ఏం చేసేది ఉండదు.
సార్, ఈ ల్యాండ్ గవర్నమెంట్ వీళ్ళకి ఇచ్చిందా లేకపోతే వీళ్ళు కొన్నారా?
Sir, నాకు ఆయన ఉన్నారు సార్, మొన్ననే నాకు జడ్జిమెంట్
ఎంక్వైరీ ఇప్పుడు మొదలెట్టాం కదా, check చేస్తాం, చెక్ చేసి చూస్తాం.
private property, government private property.
సరే సార్. Thank you sir.
కానీ
కానీ
ఈ పెద్దమ్మ గారి వాళ్ళ కోడలు మా వాళ్ళ కాబట్టి
కాబట్టి చేసి ఆల్రెడీ చేసి
కొత్త లేఅవుట్ వాళ్ళు తయారు చేసి చేసి
కొత్త కూడా అవుతారు. అంటే పార్టీషన్ అయింది అది. అంటే ఇక్కడ ఇచ్చినప్పుడు పార్టీషన్ కాకుండా అమ్మాడా? అంటే బాగా మొత్తం పెద్ద కొడుకు అమ్మేశాడా?
కాకుండా పెద్ద కొడుకు పర్సన్ జీపీఏ ఆయన అమ్మాడు.
పెద్ద కొడుకు
పెద్ద కొడుకు ఒక పర్సన్కి జీపీఏ
తండ్రి తండ్రి ప్రమేయం ఉందా ఇక్కడ? సో పెద్ద కొడుకు అమ్మాడని ఇప్పుడు చిన్న కొడుకు వాళ్ళ వైఫ్ ఆమె వచ్చి అడుగుతుంది. పార్టీషన్ అదే చిన్న వైఫ్, చిన్న కొడుకు వాళ్ళ కోడల వాళ్ళ కూతురు ఆమె ఇప్పుడు మా మామాది ఇది అని చెప్పేసి వస్తుంది. ఎప్పుడు జరిగింది ఆమె?
ఫిఫ్టీన్
ఫిఫ్టీన్లో వచ్చింది, ఈ మధ్య వచ్చింది. మరి ఈ నలభై ఏళ్ళు ఏం చేసినారు వాళ్ళు?
అంటే డాక్యుమెంట్
వాళ్ళ ప్రివిలేజ్ లేకపోతే కేసులు ఉంటాయి.
సర్వేయర్ మేడం, సర్వేయర్ ఒకటి
ఇప్పుడు అట్లా కాదు, ఆమె మీద ఇదే కదా టెక్నికాలిటీస్, సాంకేతిక.
సెవెంటీ నైన్లో జీపీఏ రిజిస్ట్రేషన్ మా దగ్గర ఉన్నది. జీపీఏ సెవెంటీ నైన్లో రిజిస్టర్ అయింది. తర్వాత మా వీటిలో ఫోర్టీన్ మెంబర్స్ కేసు లాస్ట్ ఫిఫ్టీన్ members plots ఇవ్వాలని చెప్పేసి వీళ్ళకి మాత్రం వస్తున్నాయి సార్.
ఇచ్చింది. ఓకే,
పొజిషన్లో వీళ్ళు రావడానికి లీగల్గా వీళ్ళకి
ఈ జీపీఏ మీద సంతకం ఉందా?
జీపీఏ మీద G P A G P A document perfect sir. G P A వీళ్ళైతే చేస్తున్నారో ఈ ఈ జీపీఏ డాక్యుమెంట్ వీళ్ళు చేస్తున్నారని ఈయన కూడా సైన్ చేసి
ఉన్నది. అంటే దాని అర్థం జీపీఏ అతను కోర్టు ఏమని ఇచ్చింది?
డాక్యుమెంట్
డాక్యుమెంట్స్ అంటే ఆ జీపీఏని అది చేస్తూనే ఆనర్ చేస్తూనే చేస్తుంది.
ఆనర్
అంటే జీపీఏని యాక్సెప్ట్ చేసినట్టే కదా.
అవును
అంటే కోర్టు ఏమని ఇచ్చింది? ఆ పదిహేనే వ్యాలిడ్ అని ఉందా?
వ్యాలిడ్ అన్నట్టు.
భాస్కర్,
ఏముంది?
సబ్జెక్ట్ విన్.
ఆ.